హలో అండి, నేను మీ భవానీనండి. మనకి సడన్గానండి ఇద్దరు ముగ్గురు చుట్టాలు ఇంటికి వచ్చేసారనుకోండి, మన దగ్గర ఇంట్లో ఏమీ లేదు, టిఫిన్ లేదు, పొద్దున్నే వచ్చేసారు చుట్టాలు, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఆలోచించకండి. మన కోటా బియ్యం వచ్చిన వెంటనేనండి ఒక రెండు కేజీలు కడిగేసుకునండి, బియ్యం రవ్వ కోటా రవ్వ చేసుకునండి, ఒక పక్కన డబ్బాలో పెట్టేసుకోండి, స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే అండి గబగబా మనం అండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, పచ్చెనగపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసండి. ఒక నాలుగు స్పూన్లు నూనె వేసేసి శుభ్రంగా వేయించేసుకోండి. వేయించేసుకున్న తర్వాత అండి రెండు గ్లాసులు నూక వేసుకోండి. రెండు గ్లాసులు నూక వేసుకునండి, నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత అండి ఉప్పు వేసుకోండి. దాంట్లో నూక చూసారండి, ఇలాగా చక్కగా మనం మిల్లు దగ్గరికే పట్టుకెళ్ళక్కర్లేదండి, ఇంట్లో మిక్సీలో ఆడేసుకుని జల్లించేసుకోవచ్చండి. అప్పుడు మరిగేటప్పుడండి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా జల్లుకుంటే అండి అందుబాటులో ఉన్న ఉప్మా, చౌక ధరలో ఉన్న ఉప్మా మనకి కోటా రవ్వతో ఉప్మా రెడీ అయిపోద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉప్మా. కాకపోతే సిమ్లో పెట్టుకుని మూతేసుకోవాలండి. ఓయ్, ఏంటి వీడియో ఎలా తీస్తుందా అంటున్నారా? మొన్న మా వదిన భద్రాచలం నుంచి మా వదిన వచ్చారు కదండి, ఆ వదిన నేను చేస్తాను బేబీ, నువ్వు వీడియో తీయి అన్నారండి. అప్పుడు నేను తీసానండి. తీస్తే ఆవిడ సీనియర్ కదండి నా మీద, అందుకు చాలా చాలా బాగా చేశారండి. కోటారవ్వతో ఉప్మా అదిరిపోయిందండి, సూపర్గా ఉందండి. ఇది ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే ఇంకా చాలా చాలా బాగుందండి. నాకు ఇప్పుడు టైం కుదిరిందండి, నేను ఇప్పుడు పెట్టాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.